ఎవరి ఆత్మని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఎవరి ఆత్మని?
ఎవరి ఆత్మను వాళ్ళే ఉద్ధరించుకోవాలి.
ఎవరి ఆత్మను వాళ్ళు
ఎవరి ధర్మాన్ని ఎవరు ఉద్ధరించాలి?
మనం
వాళ్ళే ఉద్ధరించాలి.
వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఒకడి ఆత్మను వాడే ఉద్ధరించుకోమని పరమాత్మ చెప్తుంటే భగవద్గీతలో నేనేమీ చేయలేను, మీరు అడుగులు వేస్తుంటే పడకుండా చూస్తాను. ఏంటి? మీరు అడుగులు వేస్తుంటే పడకుండా చూస్తాను, మీ ఆత్మను మీరే ఉద్ధరించుకుంటూ వెళ్ళండి పైకి ఊర్ధ్వస్థితికి అని చెప్పాడు. కాబట్టి హిందూ ధర్మాన్ని ఎవరు ఉద్ధరించాలి?
హిందువుగా మనమే ఉద్ధరించాలి.
స్వధర్మేవ నిధనం శ్రేయః పరధర్మో భయావహ. స్వధర్మమే శ్రేయస్కరమైనది. మన తల్లి నల్లగా ఉంది, వదిలేద్దామా? మన నాన్న ఏదో స్కిన్ డిసీజ్ ఉంది, వదిలేద్దామా? పక్కింటి నాన్నని చెప్పేద్దామా? చేయలేం కదా. స్వధర్మమే నిధనం శ్రేయ అని పరమాత్మ చెప్తున్నాడు భగవద్గీతలో. పరధర్మో భయావహ, అది భయంకరమైంది, కనబడుతోంది కదా ఆల్రెడీ దరిద్రం మనకి అర్థమవుతోంది కదా. కాబట్టి ఈ ఆలోచన విధానంతో మనం అభయ హిందూ సేన జూన్ 16న 2023 విజయవాడలో కనకదుర్గమ్మ వారి పాదాల చెంత ప్రారంభించబడింది. ఒక సంవత్సరం తిరిగి వచ్చేపాటికి అంటే మళ్ళీ రేపు జూన్కి అన్నిటికీ కమిటీలు వేయాలని అనుకుంటున్నాం. ఎలా ఉంటాయి అంటే గ్రామ, మండల, రెవెన్యూ డివిజన్, జిల్లా, రాష్ట్ర కమిటీలు ఉంటాయి.
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఇవి వేసుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లో చైతన్యవంతమైనటువంటి హిందువుల్ని సంఘటితపరిచి ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా దాంట్లో నిమిడీకృతం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం.
యువ ఉంటాడు చూడు బయట.
నెక్స్ట్, చిన్న భారతంలో ఒక చిన్న విషయాన్ని చెప్పేస్తాను, చెప్పేసి ఇక ఇక్కడితో ముగిస్తాను. తర్వాత మీరు మాట్లాడాల్సిన ప్రతిస్పందన కార్యక్రమం ఉంటుంది. దేవతలు రాక్షసులు ఒక చోట కూర్చున్నారు, పక్కన ఇట్లా ఇట్లా మహావిష్ణువు వారి ముందుకు వచ్చారట. భారతంలో కథ ఇది. అందరికీ సమానంగా పంచభక్ష పరమాన్నాలు అన్ని రెండు వైపులా అందించాడట. చాలా సూక్ష్మంగా వినాల్సినటువంటి భారతంలో కథ. అన్నీ ఈక్వల్గా ఇచ్చారు వాళ్ళకి. ఒకే ఒక కండిషన్ పెట్టాడు విష్ణువు కాబట్టి, ఎవ్వరు వాళ్ళ చేత్తో తినకూడదు అన్నాడు. ఏమన్నాడు?
వాళ్ళ చేత్తో
తినకూడదు, చేత్తో తినకూడదు, ఇదంతా చేత్తో తినకూడదు. చక్కగా మన రాక్షసులందరూ ఆ అన్నాన్ని నేల మీద పోసేసి కాళ్ళతో, రెండు కాళ్ళతో ఇలా రెండు కాళ్ళని ఇలా దగ్గరుకుంటూ నేలికతో పోసుకుంటూ రాక్షసులు చేస్తున్నారు. మన రాక్షస బ్యాచ్ అంతా చక్కగా దేవతల వైపు చూశాట మహావిష్ణువు. ఒకళ్ళకొకళ్ళు తినిపించుకుంటున్నారు. ఏం చేస్తున్నారు?
ఒకరికొకరు
ఏమిటి కండిషన్ అక్కడ?
వాళ్ళ చేత్తో వాళ్ళ చేత్తో తినకూడదు.
వాళ్ళ చేత్తో వాళ్ళు తినాలి.
సూక్ష్మమైంది ఏమిటంటే ఇతరులకు ఇస్తే మనకు తిరిగి వస్తుంది, మనకే కావాలని పాకులాడితే ఇది చాలా సూక్ష్మమైనటువంటి భారతంలో ధర్మం.
సరే చెప్పు, పోదాం 2 నిమిషాలు.
కాబట్టి అతి త్వరలో ఈ తిరుపతి జిల్లా కమిటీ వేయడానికి కూడా స్వామీజీ ముందుకు వస్తారు. 99% నేను కూడా ఉంటాను. డేగ లేకుండా అదే గర్ద లేకుండా మహావిష్ణువు వెళ్ళడు కాబట్టి మీరు కూడా ఉంటారు. అందరూ కలిసే వస్తాము. ఒక సమావేశం పెట్టుకుని మీ నుంచి కూడా ప్రతిస్పందన తీసుకుని ఒక కమిటీని నిర్ణయించి హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎలా చేయాలో ఆలోచిస్తాము. కాబట్టి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అన్నమాచార్యకి, త్యాగరాజుకి, జగద్గురు ఆదిశంకరాచార్యకి, రామానుజాచార్యకి, ఛత్రపతి శివాజీ మహారాజ్కి, అతి ముఖ్యమైన చెప్తున్నాను, గౌతమ బుద్ధకి, గురు నానక్కి. ఎవరండి గురునానక్? వాళ్ళంతా మనవాళ్లే, మన హిందూ ధర్మం నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని మన వాళ్ళని వాళ్ళు మనల్ని కాపాడుకోవాలి. అర్థమైందా? వర్ధమాన్ మహావీర్కి ఎవరు?
జైన్.
జైన మతం. చూడండి, ఇన్ని మతాలు పుడితే మనలోంచి వాళ్ళు వచ్చి మళ్ళీ తల్లి రొమ్మును ఎవరు తన్నలేరు. కానీ పాశ్చాత్య మతాలైనటువంటి క్రైస్తవ, ఇస్లాం వచ్చి మనం తంతున్నారు.
అండి అయిపోయింది, బయలుదేరుతున్నాను,
ప్రపంచంలో కల్లా ఓల్డెస్ట్ రిలీజియన్ ఎవరు? ఓల్డెస్ట్ రిలీజియన్ ఏది ఏమండి? కాదండి, అసలు మనది రిలీజియనే కాదని చెప్తున్నాం. యూదుల రిలీజియన్ ఓల్డెస్ట్ అని చెప్తున్నాం. మనది సనాతన ధర్మం అసలు పెట్టలే. ఈ గదిలో ఒకడే ఉన్నాడండి, వాడికి పేరెందుకు? ఈ గదిలో ఒకడే ఉన్నాడు, వాడికి పేరెందుకు అసలు? ఈ విశ్వంలో ఒకే ధర్మం ఉంది, దానికి పేరెందుకండి? అర్థమవుతుందా మీకు? ఈ విశ్వంలో ఒకటే ధర్మం ఉంది, దానికి పేరెందుకు? ఈ గదిలో ఒకడే ఉన్నాడు, పిలుచుకోవడానికి ఎందుకు, పలకడానికి ఒకడే ఉన్నాడుగా, వాడి పేరు అవసరమా? సో పెరుగుతున్న కొద్దీ దాని పేరు వస్తుంది. కాబట్టి యంగెస్ట్ రిలీజియన్ ఏదో తెలుసా? సిక్కు మతం. భారతదేశంలో పుట్టినటువంటి సిక్కు మతం, అది 5వ అతిపెద్ద మతం ప్రపంచంలో. మీరు ఆలోచించండి, సిక్కు 5వది, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అయ్యాక హిందూస్, ఫోర్త్ ఇంకోళ్ళు ఎవరో ఉన్నారు, ఫిఫ్త్ సిక్కు. కాబట్టి మనం ఎటు పెడుతున్నాం, ఎలా పెడుతున్నాం, మన అడుగుజాడలు ఏమిటి చూసుకుంటూ జాగ్రత్తగా భారతమాత ముద్దు బిడ్డలుగా ఉన్న మనం మన తల్లికి తిరిగి ఏమి ఇవ్వగలం ఆలోచించుకుంటూ ఆ విధంగా వెళ్తే అభయ హిందూ సేన లో మీరు యాక్టివ్ పాత్ర తీసుకుని మీ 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 స్థాయిలో, మీ ఆలోచన విధానంలో మీరు జిల్లా స్థాయిలో చేయగలరా, మండల స్థాయిలో చేయగలరా, ఎంత సమయం ఇవ్వగలరా, అన్నీ ఆలోచించుకుని బేరీజు వేసుకుని కమిటీలు వేసుకుని ముందుకు వెళ్ళండి. భారత్ మాతాకి.
అమ్మ ఫోటో తీసుకున్నారు ఇది బంద్
అందరూ వచ్చి మాట్లాడాలి. హిందువులు అనుకున్న వాళ్ళందరూ ఇక్కడ.
వారు.